నమస్కారం అండి నా పేరు కృష్ణమూర్తి స్టేషన్ హౌస్ ఆఫీసర్ ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ నంద్యాల ప్రొవిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ లిమిట్స్లో మొత్తము ఇరవై నాలుగు మద్యం షాపులు ప్రభుత్వం వారి గజెట్ నోటిఫికేషన్ ప్రకారం అన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సదరు మద్యం షాపులు ఎక్కడైతే ఉన్నాయో అవి మొత్తం నంద్యాల మున్సిపాలిటీ పది నంద్యాల రూరల్ నాలుగు పాండ్యం రెండు కడివేముల రెండు బండాత్మకూరు మండలం మూడు మహానంది మండలం మూడు అండి ఈ మద్యం షాపులకు సంబంధించి మద్యం షాపులు ఎక్కడైనా బెల్ట్ షాపులు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించాము దానికి సంబంధించి మేము కొత్త సమస్య కొత్త లైసెన్స్ విధానము నూతన మద్యం విధానము మొదలుపెట్టిన తర్వాత ప్రైవేట్ షాపులకు సంబంధించి ఎక్కడెక్కడైతే మద్యం అనాధికారికంగా బెల్ట్ షాపులు అంటాము వాటిని ఎక్కడైతే విక్రయిస్తారో వాటిపైన కేసులు నమోదు చేశాము వాటి సంబంధించిన వివరాలు మొత్తము మద్యము బెల్ట్ షాపులకు సంబంధించి మొత్తం కేసులు ముప్పై రెండు కేసులు నమోదు చేశాము ముప్పై రెండు మందిని అరెస్ట్ చేశాము దీంట్లో దాదాపు ఏడు వందల పదహైదు ఏడు వందల పదహైదు మద్యం బాటిల్ని సీజ్ చేయడం జరిగింది వీటి విలువ సుమారు లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది అదేవిధంగా ఆటో సారాయికి సంబంధించి పన్నెండు మందిని అరెస్ట్ చేస్తూ పన్నెండు కేసులు నమోదు చేశాము దాదాపు నూట యాభై లీటర్ల నాటు సారాయిని సీజ్ చేయడం జరిగిందండి ఒక వెహికల్ కూడా మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఎక్కడైనా మద్యం షాపులలో ఎంఆర్పి సంబంధించి ఎంఆర్పి వాలేషన్ జరగకుండా ఖచ్చితంగా మేము నిఘా ఉంచాము టీమ్స్ని ఏర్పాటు చేశాము ఇంటెలిజెన్స్ టీం ఏర్పాటు చేశాము ఎక్కడైతే మద్యం షాపులందు ఎంఆర్పి వాలలేషన్ జరగకుండా చూస్తున్నామో ఎలాంటి మద్యం మద్యం ఎంఆర్పి వాలేషన్ జరిగినా ఖచ్చితంగా కేసులు నమోదు చేసి దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా మా అధికారులు ఎక్సైజ్ సూపర్టెంట్ గారు రవికుమార్ సార్ గారు ఆదేశాల మేరకు నాటుసారా తయారు చేసే బట్టీలు వాటిల్లో వాటిల్లో పట్టీలలో కూడా మేము ధ్వంసం చేయడం జరిగింది ఇటీవల కాలంలో పాండ్యం మండలంలో గడివేముల మండలంలో కొన్ని తాండాల్లోని బట్టీలను నాటుసారా తయారు చేసే ఊటను ధ్వంసం చేయడం జరిగింది అదేవిధంగా ఎక్కడైనా ఈ వాయులేషన్ సంబంధించి బ్రాండ్ షాపులకు సంబంధించి ఏదైనా వయలేషన్ ఏది జరిగినా మేము తప్పకుండా వాటిపై చర్యలు తీసుకుంటాము ఎక్కడ పక్కన షాప్స్ పక్కన మద్యం అమ్ముకోకుండా చేస్తున్నాము ఖచ్చితంగా వీటిపైన ఖచ్చితమైన కఠిన చర్యలు తీసుకుంటామని వాళ్ళకి తెలియజేయడం జరిగింది దీనికి సంబంధించి విధి విధానాలు కూడా లైసెన్స్ దారులకు తెలియజేయడం జరిగింది కాబట్టి ఇంకా ఎక్కడైనా మద్యం షాపులు కాకుండా బయట ఎక్కడైనా మద్యం షాపులు బెల్ట్ షాపులు అనదరిక అనధారిక అనధికారికంగా మద్యం షాపులు నిర్వహించే బెల్ట్ షాప్స్ నిర్వహిస్తే వాటికి సంబంధించిన సమాచారాన్ని స్టేషనర్ ఆఫీసర్ అయిన నాకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను నా నంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ జీరో టూ ఫైవ్ ఎయిట్ సిక్స్ అండి కాబట్టి దీంట్లో ఎలాంటి మీరు భయపరచిన పని లేదు మీ వివరాలను కూడా మేము గోప్యంగా ఉంచబడుతు ఉంచబడ చేస్తాము సమాచారం మాకు ఇవ్వండి బెల్ట్ షాపుల మీద ఖచ్చితంగా మేము కఠిన చర్యలు తీసుకుంటాము కాబట్టి దయచేసి మీరు మాకు సహకరించాలని ప్రజలను కోరుకుంటున్నాము ఇది పత్రికా ముఖంగానే తెలియజేయడం జరిగింది నమస్కారం